Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక వీడియో చూడబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా వహించిన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో వహించిన 6 పథకాల్లో ఒక పథకమైన నిరుద్యోగ పింఛను గురించి ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. ఈ నిరుద్యోగ భృతి 3000 రూపాయలు అనే పథకానికి సంబంధించిన వివరాలు అయితే వీడియోలో చూద్దాం. ఈ నిరుద్యోగ భృతి ఎవరికి ఇస్తారు, ఏజ్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఏముండాలి, దీనికి ఎలా అప్లై చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇంతకుముందు 2018 సంవత్సరంలో ఈ స్కీమ్ని స్టార్ట్ చేసినప్పుడు ముఖ్యమంత్రి యువనేస్తం అనే పేరుతో ఈ పథకాన్ని అమలు చేశారు. ఈసారి కూడా అదే పేరుతో మనకు వచ్చే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారిప్పుడు నేను చెప్పే వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఎలిజిబుల్ ఉందా లేదా అని అర్థమవుతుంది. సగం సగం విని మీరు తరువాత ఎలిజిబిలిటీ లేదని బాధపడొద్దు. క్లియర్గా అన్ని వివరాలు చెప్తాను. సో నేను చెప్పే ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే degree or diploma or post graduation చేసిన వారికి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 10th చదివా ఎలిజిబిలిటీ ఉందా, లేదా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను నాకు ఎలిజిబిలిటీ ఉంటుందా అని చాలామందికి అయితే డౌట్ ఉంటుంది. కానీ ఓన్లీ 10th inter చదివితే ఎలిజిబిలిటీ ఉండదు. ఇకపోతే ఓన్లీ ఐఐటి చేసిన ఎలిజిబిలిటీ ఉండదు. మినిమం డిగ్రీ డిప్లొమా కంప్లీట్ చేసిన వారికి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. దీనికి ఎక్కువ క్వాలిఫికేషన్ ఏమీ ఇబ్బంది లేదు. ఇంకా ఎక్కువ క్వాలిఫికేషన్ ఇబ్బంది అయితే లేదు. మీరు కూడా అర్హత. ఏజ్ విషయానికి వస్తే 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. కానీ కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయి, అవి తప్పనిసరిగా ఫాలో అయి ఉండాల్సి వస్తుంది. ఏంటంటే ఒకటి చెప్తా చూడండి ఒక్కొక్కటిగా. మీరు ఎంప్లాయ్ అయి ఉండకూడదు. ఒకవేళ ఏదైనా ఉద్యోగం చేస్తున్నప్పటికీ చిన్నది పిఎఫ్ అకౌంట్ అనేది ఉంటే మీకు ఈ నిరుద్యోగ భృతి అనేది వర్తించదు. పిఎఫ్ అకౌంట్ లేకుండా ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటే దీనికి అర్హులే. అలాగే తెల్ల రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. భూమి మాత్రం 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదు. మీరు రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరైనా 4 వీలర్ ఉండకూడదు, మీకు కూడా ఉండకూడదు. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉండకూడదు. అంటే మీ రేషన్ కార్డులో గవర్నమెంట్ ఎంప్లాయ్ అనే వాళ్ళు ఉండకూడదు. కానీ సబ్సిడీ లోన్లు ఏమైనా ఉన్నాయనుకో 5 లక్షల కన్నా ఎక్కువ అయితే లోన్లు ఏమీ ఉండకూడదు. అలా ఉన్నచో మీకు నిరుద్యోగ భృతి అనేది రాదు. ఏ రూపంలో కూడా మీరు స్కాలర్షిప్ పొందడానికి వీలు లేదు. చదువుతూ ఉండకూడదు. చదువు మొత్తం పూర్తయి ఉండాలి. ప్రజెంట్ మీరు నిరుద్యోగిగా ఉండాలి. పెన్షన్స్ అనేవి తీసుకుంటూ ఉండకూడదు. అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా కావలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఫస్ట్ ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డును ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. లింక్ అయిందా లేదా అని చూసుకోవడానికి UIDAI Aadhaar యొక్క అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ విషయానికి వస్తే మీ మొబైల్ నంబర్ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి. క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి. అంటే డిప్లొమా అయితే డిప్లొమా, డిగ్రీ అయితే డిగ్రీ, ఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళైతే ఆ సర్టిఫికేట్స్ అనేవి మీకు ఖచ్చితంగా ఉండాలి, తప్పనిసరిగా ఉండాలి. ఇకపోతే వర్కింగ్ ఎంప్లాయీస్ అనుకో, working ID, working phone number తప్పనిసరిగా ఉండాలి. ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు? మనకు రెండు విధాలుగా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి సపరేట్గా ఒక యాప్ని అయితే క్రియేట్ చేస్తారు, దానిలో డైరెక్టే అప్లై చేసుకోవచ్చు. రెండవది వెబ్సైట్ అనే యాప్ని అందులో కూడా అవకాశం ఇస్తారు, మనకి అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ చేస్తారు. అప్పుడు మనం మన వీడియోని మీకైతే ఎలా అప్లై చేసుకోవాలనే వీడియో నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇకపోతే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనేది.
ఒక డౌట్ అయితే ఉంది.
వీరు దీనికోసం ఒక యాప్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. రెండవది ఏదైనా వెబ్సైట్ అయితే ఓపెన్ చేస్తారు, అందులో మనం డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో ఏదైనా న్యూ అప్డేట్ వస్తే ఎలా అప్లై చేసుకోవాలనేది నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇక ఇప్పటికీ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఆన్లైన్లో అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది. మొదటిగా చంద్రబాబు గారు నాడైతే మనకి డిఎస్సి మీద నోటిఫికేషన్కి సంబంధించిన దాని మీద ఫైల్ మీద సంతకం చేయడం అయితే జరిగింది. ఇక తర్వాత ఇంకొన్ని ఫైల్స్ మీద సంతకాలు చేయడం అయితే జరిగింది. మనకి ఈ అప్డేట్ ఎప్పుడు వస్తుంది అనేది నేను అప్డేట్ వచ్చిన వెంటనే మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you friends.